నర్సీపట్నంలో అదృష్టమైన పదమూడేళ్ల బాలికను పోలీసులు ఆమె తల్లిదండ్రులు చెంతకు చేర్చారు డీఎస్పీ శ్రీనివాసరావు వివరణ ప్రకారం బాలిక హాస్టల్ నుంచి పాఠశాలకు వెళ్తున్న సమయంలో గత నెలలో అదృష్టమైంది చైతన్య ఆధ్వర్యంలో టౌన్ సిఐ గోవిందరావు నేతృత్వంలో గాలింపు చర్యలు చేపట్టారు వెళ్తాను అని చెప్పేసి అమ్మాయి నాలుగు నెల ఎనిమిదో తేదీ వెళ్ళింది అండి ఈ అమ్మాయి ఎయిత్ క్లాస్ చదువుతుంది అమ్మాయి ఈ అమ్మాయికి నేటివ్ అయితే నర్సరి ఎగనుంచి అమ్మాయికి అయితే వెళ్ళి అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళారు స్కూల్కి వెళ్ళకపోయేసరికి నైట్ వరకు వాళ్ళు వెతికారు అమ్మాయి రాలేదని చెప్పేసి తర్వాత ఎప్పుడైతే రాలేదో ఇమీడియట్ గా వచ్చి మనకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ రోజునే మన ప్రైమరీ ప్రొబేషనరీ డిఎస్పీ గారు చెప్తానమ్మా ఎందుకు చెప్తారు నువ్వు బాగుండాలనే కదా చెప్తారు మంచిగా ఉండాలనే కదా చెప్తారు కావాలని మీ అమ్మ ఎంత పాల్పడిందో తెలుసా ఆ రోజు ఇమీడియట్ గా అన్ని టీమ్స్ ఫామ్ చేసి ప్రతి చోట కూడా ఈ కెమెరాస్ అట్లాగే ఆర్టీసీ కాంప్లెక్స్ లోని అనకాపల్లి వరకు ఉన్న సీసీ కెమెరాస్ ఈ కొన్ని వరకు ఉన్న సీసీ కెమెరాస్ అన్ని కూడా చెక్ చేయడం జరిగింది టీమ్ ఫామ్ చేసి ప్రతి జిల్లాకి కూడా పంపించాను ప్రతి జిల్లాకు కూడా పంపించి ప్రతి జిల్లాలోని ఉన్న డిసి మన కి అట్లాగే ఉమెన్ పోలీస్ స్టేషన్ కి పంపించి ఈ జిఎంఎస్ కేసు మహిళా పోలీసుల ద్వారా ప్రతి గ్రూప్ లో కూడా షేర్ చేయించాం షేర్ చేయించి ఎఫర్ట్స్ చేశాము రోజు కూడా ఒక పదమూడు సంవత్సరాల అమ్మాయి మిస్ అయింది ఇంటివరకు ట్రేస్ కాలేదని చెప్పేసి ఎస్పీ గారు కూడా రోజు సెల్ కాన్ఫరెన్స్ లో రివ్యూ చేయడం దానికి మేము సమాధానం చెప్పడం సార్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం కూడా మేము చేయడం జరిగింది లోగా అయిపోయిన తర్వాత మళ్ళీ రీసెంట్గా కూడా వైరల్ చేస్తున్నాం మేము మళ్ళీ ఈ ఫొటోస్ అన్ని ఇప్పుడు అందరూ వాట్సాప్ గ్రూప్ లో స్టేటస్ పెట్టుకుంటూ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ కూడా ఇస్తాము అని చెప్పేసి మీ ద్వారా అందరికీ కూడా తెలియపడుతుంది నేను చెప్తానమ్మా ఎంతైనా ఎందుకు చెప్తారు నువ్వు బాగుండాలనే కదా చెప్తారు నేను మంచిగా ఉండాలనే కదా చెప్తారు అంతేనా ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి సమాధానం చెప్పి ఎక్కడికి ఎక్కడో ఎక్కడికి వెళ్ళినా సరే ఫోటో బాగా చేసి సార్ ఇలా పుట్టిన కూతురు